దుష్టురాల్ని చేసుకుని ఆ దుష్టురాలి ఆలోచనల చొప్పున బతుకుతున్నాడు, ఇశ్రాయేలును కూడా శాసిస్తున్నాడు. ఆమె పేరు యెజబెలు. ఈ యెజబెలు అనే ఆమెను చేసుకున్నాడు. గవర్నమెంట్ ఆమెదైపోయింది, పెత్తనం ఆమెదైపోయింది. ఇక అహాబు పేరుకే రాజు కానీ ఒట్టి సుంట. ఆమె ఏది చెబితే అది వింటాడు. ఆమె ఎలా ఆడమంటే అలా ఆడతాడు, కీలుబొమ్మ. ఏదైనా కావాలంటే ఆమె చేయాలి, ఒట్టి దద్దమ్మలాగా ప్రవర్తిస్తాడనమాట. ఆ యెజబెలు ఎవరు? బయలుదేవత ఆరాధికురాలు. సత్యదేవుడైన యెహోవాను ఆరాధించేటువంటి ప్రవక్తలను ఖడ్గము చేత చంపించింది. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా బలిపీఠాలు పడగొట్టించింది. పెత్తనం ఆమెదే కదా. బయలు అనేవాడికి బలిపీఠాలు కట్టించి ఆ బయలు దేవత ఆరాధనలు చేపిస్తుంది. ప్రజలేమో ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలు, కానీ వాళ్ళందరికీ దేవుణ్ణి మరుగు చేసి నిజమునకు దేవుడు కాని వాటిని నిలబెట్టి దేవుని ప్రజలు వాటికి మొక్కేటట్టు వాళ్ళని తప్పు త్రోవలోనికి నడిపించింది ఈ యెజబెలు. దాదాపు నాలుగు వందల యాభై నుండి ఎనిమిది వందల మంది బయలు ప్రవక్తలను తన దగ్గర జీతానికి పెట్టుకున్నారు అహాబు రాజు యెజబెలు. జీతగాళ్లను పెట్టుకున్నారు. బాగా వినండి. ఈ జీతానికి ప్రవచించేటువంటి వాళ్ళని పెట్టుకొని వాళ్ళ చేత ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని దారి తప్పించారు. ఇక మరి దేవుడు ఊరుకోడుగా, తన ప్రజల్ని రెండు తలంపుల్లో ఇరికిచ్చి యెహోవా దేవుడా బయలు దేవుడా అనేది అర్థం కాకుండా చేసేస్తే మరి దేవుడు ఊరుకోడుగా. దేవుడు తిష్బీయుడైన ఏలియాతో మాట్లాడాడు. బాగా వినండి. ఆ ఏలియా ఆ ప్రాంతం నుంచి ఇజ్రాయేల్కి వచ్చి ఇజ్రాయేలు రాజ్యానికి వచ్చాడు. రాజు దగ్గరకు వచ్చాడు. రాజు దగ్గరకు వచ్చి రాజు ముఖం మీద అంటున్నాడు, ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని నువ్వు నీ భార్య దారి మళ్లించారు. జీవము గల దేవుని వైపు నుండి శపితమైన వాటి వైపు త్రిప్పబట్టానికి మీరు కారణమయ్యారు. మీరు చెబితే ఆ ప్రజలు కూడా మీ మాట విని మీరు చెప్పినట్లే ఆడుతున్నారు.
గనుక ఇక ఏం జరగబోతుందో నేను చెప్తున్నానని, ఇది మొదలుకొని మూడున్నర సంవత్సరం ఆకాశపు మంచైనను వర్షమైనను ఈ దేశం మీద కురవదు. మూడున్నర సంవత్సరం కఠినమైన కరువు ఇజ్రాయెల్లో ఏర్పడుతుంది, ఇదే యెహోవా వాక్కు అని అహాబు ముఖం మీదకి వెళ్ళి చెప్పి వెళ్ళిపోయాడు. వాస్తవంగా రాజు ముఖం మీదకి వెళ్ళి ఎవడైనా ఇలా మాట్లాడితే అతడు చేసే పని ఏంటో తెలుసా? పట్టుకొని చంపేసేయండి రా అంటాడు. కానీ వచ్చినోడెవరు? దైవ ప్రవక్త. ఈ మాటలన్నీ మాట్లాడుతుంటే వాడికి సౌండ్ లేదు, ఆ దుష్టరాజుకు సౌండ్ లేదు, యెహోవా ప్రవక్తలను చంపించిన రాజుకు సౌండ్ లేదు. ఏలియా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో కనిపెడితే దేవుడు అన్నాడు, మరి రాజ్యానికి కరువు వచ్చేటట్టు ప్రవచించావు, మరి ఆ కరువు ఎఫెక్ట్ నీ మీద కూడా పడిద్ది, కాబట్టి నేను నీకు చెప్పిన ప్రకారం కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, ఆ వాగు దగ్గర నేను చూపించిన స్థలములో దాగి ఉండు, నేను నీ గురించి కాకోలములకు ఆజ్ఞాపించాను, సాయంత్రానికి ప్రతి దినం నీకు ఆహారం తీసుకొస్తాయి అవి, ఆ ఆహారం రొట్టెలు మాంసం తీసుకొస్తాయి, చక్కగా నువ్వు వాటిని భుజించి ఆ వాగు నీళ్లు తాగి బ్రతుకుతావని సలహా ఇచ్చాడు. వెళ్ళాడు. ప్రభు చెప్పినట్టే వెళ్ళి అక్కడ ఉంటా అక్కడ మనుగడ సాగిస్తున్నాడు. కొద్ది రో రోజు కాకులు వచ్చాయి. పోయిన సంవత్సరం మన బ్యాక్గ్రౌండ్ అదే, ఏలియాకు కాకులు వచ్చి ఆహారం ఇవ్వటం మన బ్యాక్గ్రౌండ్. అప్పుడు పోయిన సంవత్సరం పెట్టిన బ్యాక్గ్రౌండ్ అదే. ఏలియా కూర్చుంటాడు వాగు దగ్గర, కాకులు వచ్చి ఆహారం రొట్టెలు మాంసం ఇస్తుంటాయి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, ప్రశాంతంగా కూర్చోండి. నా మాట గౌరవించారు, చక్కగా కూర్చున్నారు. ఇంకా ఒకరిద్దరు అక్కడక్కడ తిరుగుతున్నారు. కూర్చోవాలి, ఎక్కడోళ్ళు అక్కడ టఫీమని కూర్చోవాలి. ఎక్కడ స్థలం దొరికితే అక్కడ కూర్చో, అంతే. బాగా వినండి.